ఉద్యోగాలు గాని, డెవలప్‌మెంట్ గాని, రోడ్లు వేయించడం గాని ఇదంతా ఏది చేయలేదంటారా?
అన్న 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 కరెక్ట్ రోడ్ అంటాను. ఇక్కడ రోడ్ నేను చూపిస్తారా అన్న? ఇప్పుడు కూడా మా ఊరికి వెళ్ళే దారిలో గుంతలు ఎట్లున్నాయంటే అట్లున్నాయి.
హ్మ్.
ఏ వన్ కాదు, దరిద్రంగా ఉన్నాయి. లుచ్చ. అప్పుడన్నా మేలు, జగన్ ఉన్నప్పుడు అంత ఇంత నీట్ గా ఉన్నాయి. ఇప్పుడు అంతకన్నా దరిద్రంగా గుంతలు ఉన్నాయి.
హ్మ్. అంటే ఈ రోడ్లన్నీ అప్పటి నుంచి కంటిన్యూ అయినాయే కదా!
ఆ కంటిన్యూ అయినా చేస్తానన్నాడు కదన్నా, నువ్వు చేస్తా అన్నాడు కదా మాటలా.
హ్మ్. అదే ఇప్పుడు వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాలేదు. మెల్లిమెల్లిగా చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మొన్న రీసెంట్‌గా చూసాం.
అవును, ఓకే,
ఎక్కడో గిరిజన ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాలకు వెళ్లి కూడా స్వయంగా ఆయనే చేయడం జరిగింది. మెల్లిగా చేస్తారు కదా!
అవును.
హ్మ్.
సరే మరి జగనన్న ఎలక్షన్స్కి వచ్చేదానికి 2 years corona వచ్చేసింది, అవునా?
హ్మ్. హ్మ్.
మూడో సంవత్సరం నుంచి పథకాలు ఎన్ని చెప్పాడు అన్ని ఏకదం మొగాన్ని మాది పెట్టాడు.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు బడ్జెట్ గురించి ఆలోచించలేదు, ఇప్పుడు బడ్జెట్ అంటున్నాడు. ఏం బడ్జెట్?
హ్మ్.
హామీలు ఇచ్చేప్పుడు బడ్జెట్ గురించి తెలియదా?
హ్మ్.
ఆ ఏమన్నాడు?
హ్మ్.
బస్సు ఫ్రీ అన్నాడు. ఎక్కడ ఏది బస్సు ఫీజులు కనబడలే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంటికి 3 గ్యాసులు ఇస్తా అన్నాడు. ఎక్కడ?
హ్మ్.
పరిచి ఆరు బస్సుకు 5-5 వేలు 10,000 ఇస్తా అన్నాడు. ఏది?
హ్మ్.
ఎక్కడ? నా ఒక చూపానా, ఆయన చెప్పిన పని చేశాడని చూపేమని నేను ఒప్పుకుంటా.
హ్మ్. ఓకే. అంటే మొత్తానికి చెప్పినవి ఏవి చేయలేదంటారు.
చేయలేదన్న. ఎక్కడ నీకు కనపడుతుంటే నేను చెప్తా, కనపడాలే కదా.
హ్మ్.
ఉద్యోగాలు ఏంది, ఏదో హామీ ఇచ్చాడు ఉద్యోగాలు సంవత్సరం క్యాలెండర్ వదులుతాను. ఎక్కడ ఉద్యోగాలు ఎక్కడ వచ్చాయి?
Job calendar. హ్మ్.
ఎవరైనా జాబ్ నేను ఎందుకన్నా హైదరాబాద్ వచ్చింది, నేను వేరే పని చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఆంధ్ర కదా నాది, మరి డిగ్రీ అయిపోయింది నాది.
అవును. హ్మ్.
బయటికి ఆంధ్ర హైదరాబాద్ వచ్చి పని చేసుకోవాల్సిన కర్మ నాకేమి
హ్మ్. హ్మ్. సరే ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటున్నావు అజయ్?
అన్నా? నాకేమనన్నా, ఆయన చెప్పిన హామీలు నిలబెట్టుకోమనింది.
హ్మ్. హ్మ్.
జాబ్ క్యాలెండర్ ఇచ్చా అన్నాడు కదా, ఇవ్వమన్నా ఇచ్చి నిలబెట్టమని ఛాలెంజ్ ఇస్తున్నా.
హ్మ్. హ్మ్. ఇచ్చిన హామీని నిలబెట్టుకోమంటారు. హ్మ్. ఓకే.
లోకే కాదు ఎవరైనా సరే ఛాలెంజ్ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డిని మించి పరిపాలన ఎవరైనా చూపేమని ఒప్పుకుంటా.
హ్మ్. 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 అంటే ఇక్కడ నువ్వు ఈ పార్టీని తక్కువ చేసి మాట్లాడుతున్నావా? లేకపోతే జగన్‌ని పొగిడి మాట్లాడుతున్నావా?
అన్న పార్టీ తక్కువ చేయలేదన్న, నీకు హామీలు ఇచ్చినట్టు ఇచ్చినట్టు ఎగ్దం నిలబెట్టాడన్నా.
హ్మ్. హ్మ్.
నీకు 2 సంవత్సరాలు కరోనా వచ్చిందన్నా,
సరే ఇప్పుడు నువ్వు డిగ్రీ అయిపోయింది ఇక్కడికొచ్చినా ఎందుకొచ్చినా అంటున్నావు కదా!
నేను పని చేసుకుంటున్నాను అన్న ఇప్పుడు.
నిమిషం ఇక్కడికొచ్చా అంటున్నావు కదా! మరి గత ప్రభుత్వ పరిపాలన కూడా మీకెందుకు రాలేదంటారు మరి?
గత నీకు హామీలు ఇచ్చాడు, నీకు హామీలలో జాబులు ఇచ్చాడు, ఎందుకు ఇలా చెప్పు? ఎక్కడ ఇలా చెప్పు ఉండు అన్న.
మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా! నేను ఎందుకొచ్చినా అని.
నువ్వు అన్నావు కదా జాబులు ఇవ్వలేదు అంటున్నావు.
ఆ! హ్మ్.
నీకు క్వారంటైన్ ఇవి పెట్టాడు కదా, క్వారంటైన్ అవన్నీ పెట్టాడు కదా, ఇక్కడ జాబులు ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్. హ్మ్.
1.5 లక్ష పైన ఇచ్చాడు కదా జాబ్.
హ్మ్. అంటే ఇప్పుడు నేనెందుకొచ్చినా నువ్వు అంటున్నావు కదా!
అది కూడా మళ్ళా తీసేస్తానని చెప్పి, ఇప్పుడు వాళ్ళు ఉండకపోతే నష్టపోతాడని చెప్పి మళ్ళా వాళ్ళని పెట్టి వాళ్ళని తీసేసి మళ్ళా జాబులు ఇస్తున్నాడు.
హ్మ్.
అదే అన్న న్యాయం అన్న.
హ్మ్.
అంటే అప్పుడు చేసిన దిశ చట్టం ఎందుకు తీసేశాడు? దిశ చట్టం ఎందుకు తీసేశాడన్నా?
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఉపయోగపడే చట్టం, అది ఎందుకు తీసేశాడు చెప్పమన్నా?
హ్మ్.
ఈ క్వశ్చన్లకు సమాధానం ఇస్తే నేను ముందుకు వచ్చేసుకుంటాను.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు ప్రెజెంట్ మీ హామీ అంటే మీ డిమాండ్స్ ఏంటి అది చెప్పండి?
నా డిమాండ్ ఏంటో ఆయన చెప్పిన మాటలు నిలబెట్టుకోమనండి.
హ్మ్.
జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాడు, జాబ్ నిరుద్యోగులను ఉద్యోగాలను చేయమనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏవైతే చెప్పాడో అవన్నీ చేయమని ఒప్పుకుంటా. మగవాడిని.
ఓకే.
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ అర్హత ఉందా సీఎం అర్హత అయ్యేది?
ఎవరికి లేదన్న, ఎవరికి లేదు. నువ్వు నేను చెప్తే మౌనం మాదిరి చెప్తా, ఒకటే మాటే. దమ్ము అంటే మామూలు ఇచ్చాడు, ప్రజల పక్క ఉండాలి, చేసి చూపేమనండి, మళ్ళా మాట్లాడు.
ఓకే.